సాయంత్రం వాళ్ళు ఎవరో వచ్చేస్తారు కారు ఎక్కిచ్చేస్తారు కత్తులు చేతికిచ్చేస్తారు అక్కడ నేనే మాట్లాడాలి మేమే మే తత్తే అనాలా సార్ మీరు మోగలదా మాట వరుస కన్నా అయినా నారాయణ వాడి సెక్రటరీగా ఉండగా మీకు దిగులు ఏంటండి తెలివిగా నేను మీకు స్పీచ్ తయారు చేశాను ఓపెనింగ్ ఏదైనా కానివ్వండి ఈ స్పీచ్ వరకు వస్తుంది వినండి ప్రజలారా నా చేతులతో ఈ డాష్ కి ప్రారంభోత్సవం చేయడం నా అదృష్టం అదేనండి ఆ డాష్ లో అది బడైతే బడేనేస్తారు ఆసుపత్రి అయితే ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ డాష్ తో చాలా అవసరం ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి డాష్ల మీదే ఆధారపడి ఉంటుందని మనవి చేస్తున్నాను ప్రతి ఇల్లు ఒక డాష్ అవ్వాలి ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ డాష్ ని నడపాలి ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఇలాంటి డాష్ల్ని నడుపుకుంటూనే జీవితం గడిపేవాడిని మరోసారి మనవి చేసుకుంటున్నాం బాగుందా చాలా బాగుంది ఇవాళ ఓపెనింగ్ సెరమనీ ప్రోగ్రామ్ తాలూకు కాదు దొరికింది సార్ చూసారా ఇప్పుడు అది ఏదైతే అది ఈ డాష్ లో పెట్టి స్పీచ్ ఇచ్చేశారనుకోండి అనుకోండి తప్పట్లు చప్పట్లో చప్పట్లా చెక్కటినా ఇందులో ఉన్న పదాన్ని ఆ డాష్ లో పెట్టి చదువు చెప్తాం మినిమం మూడు సార్లు చప్పట్లు పడాలి సార్ ప్రజలారా మా చేతులతో ఈ మంగళ షాపుకి ప్రారంభం నా అదృష్టం ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ మంగళ షాప్ చాలా అవసరం ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి ఇలాంటి మంగళ షాపుల మీదే ఆధారపడి ఉంటుందని మన పూర్తిగా చదువు చంపేస్తాను ప్రతి షాప్ అవ్వాలి ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ మంగళాపులు నడపాలి ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయితే నన్ను చదవలేదు దానిలేదు ఆళ్ళ ఎట్టకు చదవనివ్వరు నిన్ను తగలెట్ట నీ మాటలు నమ్మి ఆ ఊపిరిలో ఉంటే చప్పట్లో చప్పట్లో చదువు చాలా నన్ను పశువు అంటావా ええ、ははははは、レンジャーからか thank you right క్రమశిక్షణ తప్పి జైల్లో కొట్లాడుకోవడం నేను అందుకే దండించాను అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకుని కూర్చోవాలా రూల్స్ ప్రకారం పై అధికారికి రిపోర్ట్ చేయాలి నీ కన్న తల్లిని ఎవరో లంచాన్ని తిడితే నువ్వు వెళ్ళి ఎవరికో రిపోర్ట్ చేయ అన్న వాడిని నిలివిన చీరేస్తా నీ తల్లి నా తల్లి వాట్ ఆర్ యు టాకింగ్ ఒక్కరేషరత మాత ఆవిడ మాట పడ్డా కూడా మౌనంగా ఉన్నవాడు మరణించిన వాడి కింద లెక్క నీకు అన్నం పెట్టే అమ్మనడుగు ఓ తల్లికి కొడుకుగా నేను చేసిన పని నేరము న్యాయం